హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Aunty దగ్గరికి అయితే వెళ్ళినా అని చెప్పినా కదా, రవిక కటింగ్ అని చెప్పి. అయితే ఆంటీ ఏమన్నదంటే కటింగ్ చేసి ఇచ్చింది, స్టిచ్చింగ్ కూడా చేసి చూపిస్తారా, స్టిచ్చింగ్ కూడా రావాలి కదా, స్టిచ్చింగ్ అయితే నేను నువ్వు చాలా సంవత్సరాల నుంచి కుట్టినావు కదా, అప్పుడు కుట్టినావు మళ్ళీ అయితే కుట్టలేదు కదా. నేను అప్పుడు కుట్టింది కూడా ఒకటే బ్లౌజ్ కుట్టినా అండి, అది కొంచెం అర్థం కాలేదు నాకు. ఈ రవికి ఎవరు కుట్టించుకుంటారులే అని అన్నట్టు కొంచెం నెగ్లెక్ట్ చేసిన. ఇప్పుడైతే అవసరం పడింది, ఇది రాదు అని కస్టమర్ని ఎందుకు రిటర్న్ పంపించాలన్న ఉద్దేశం కొద్ది అయితే నేను తీసుకోవాల్సి వచ్చింది. ఆంటీ దగ్గరికి వెళ్తే చూపించింది, కటింగ్తో పాటు స్టిచ్చింగ్ కూడా చూపిస్తుందండి. అయితే ఫస్ట్ హ్యాండ్స్ దగ్గర మాత్రము పట్టి పెట్టుకుంది. చిన్న పాప వచ్చింది, కొంచెం డిస్టర్బెన్స్ ఎక్కువ ఉండే, రోడ్డు పక్కకే ఆంటీ వాళ్ళది ఇల్లు, అందు గురించి అని చెప్పేసి నేను సౌండ్స్ ఎక్కువ వస్తున్నాయని సో వాయిస్ తీసేసి నేనైతే ఇస్తున్నానండి. నడుం దగ్గర హ్యాండ్స్ అనేది కొంచెం మనం పట్టి అయితే పెట్టుకుంటాం కదా, హ్యాండ్స్ దగ్గర పట్టి పెట్టుకుంది. నెక్స్ట్ డాట్స్ అయితే పట్టింది. డాట్స్ ఏనా ఇది? లేదండి, కింద మనకు ఫ్రంట్ సైడు కోరాస్ అయితే కొంచెము ఫ్రంట్ సైడ్ ఎక్కడి నుంచి అయితే ఉంటుందో అక్కడి నుంచి ఫోల్డ్ చేసింది. డబుల్ ఫోల్డింగ్ కాదండి, సింగిల్ ఫోల్డింగే చేసింది. ఆ తర్వాత మళ్ళీ పైనకి నెక్ సైడ్కి పైనకి వచ్చేటట్టు డబుల్ ఫోల్డింగ్ అయితే చేసింది. దానికి కూర లేదు కాబట్టి పోగులు అనేటివి బయటకు కనిపిస్తాయి అని చెప్పేసి డబుల్ ఫోల్డింగ్ చిన్నగా మనము పావించు మందం కుట్టు అయితే పడతాం కదా, టాంచన్ కుట్టు, అంత ఫోల్డింగ్ అయితే మొత్తం టోటల్గా ఎక్కడ చూసినా కానీ అంతే ఉందండి. అదే సైజులోనైతే స్టిచ్చింగ్ చేసుకొస్తుంది. చూడండి, మీకు చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. నెక్స్ట్ ఇంకొక సైడు అయితే ఫస్ట్ ఆంటీ ఏమనుకుందంటే డైరెక్ట్ we పట్టి వేస్తా అని చెప్పేసి వీ పట్టి కోసం అయితే కటింగ్ చేసుకుంది. అయితే డాట్స్ కూడా మెజర్మెంట్ బ్లౌజ్కి పాత బ్లౌజ్కి అయితే డాట్స్ అయితే ఉన్నాయండి. డాట్స్ వేస్తలేరు ఆంటీ అని అంటే మళ్ళీ కొంచెం విప్పి అయితే చూపించింది. సరే దానికి ఉంది కదరా వేసి చూపిస్తలేను అన్నట్టు వీ పట్టి కోసం అయితే క్లాత్ అయితే తీసుకుంది ఒక ఇంచున్నర. దాదాపుగా ఈ విషయం అయితే అందరికీ తెలిసి ఉంటుంది, ఎంత సైజులో కావాలనుకున్న వారు కొంతమంది అయితే కొంచెం పెద్ద సైజులో పెట్టుకుంటారు వీ పట్టి, కొంతమంది అయితే పైపింగ్ చేసుకుంటారు, లేదంటే కొందరైతే చి చిన్న సై చిన్నగా వేస్తారు. వీపట్టి సైడ్ కొందరికి వేసుకోకపోయినా బాగానే ఉంటుంది, ముసలోళ్ళు కదా అని చెప్పేసి అన్నది. అయితే డాట్స్ ఉన్నాయి కదా ఆంటీ అని అనగానే సరే వేసి చూపిస్తారా అని చెప్పేసి అది కూడా విప్పేసి మళ్ళీ వేసి చూపించింది.
చూడండి, ఫస్ట్ ఎక్కడ కుట్టింది అనేది మీకు ఐడియా ఉంటుంది. ఇప్పుడు వీపట్టి సైడ్ చూస్తే సైడ్ జాయింట్స్ అనేటివి ఉండేయండి బ్లౌజ్కి. హ్యాండ్స్ దగ్గర కూడా కటింగ్ అనేది ఉండదు. మనకు కటింగు రావాలి, దాంతోపాటు స్టిచ్చింగ్ కూడా రావాలండి. నాకు ఆంటీ కొంచెం స్టిచ్చింగ్ ఇబ్బందిరా అని చెప్పని అన్నది, కానీ నాకైతే స్టిచ్చింగ్ ఏమి ఇబ్బంది అనిపించలేదు. కాకపోతే కటింగే కొంచెము ట్రై చేయాలి. నేను అది ఇంకో బ్లౌజ్ కూడా కట్ చేస్తానండి. కట్ చేసిన వీడియో కూడా మీకు వీడియో షేర్ చేస్తాను, స్టిచ్చింగ్ చేసి కూడా చూపిస్తానండి. ఇది రవిక కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ నేను ఆంటీలాగా కుట్టినా లేదా అనేది నాకు తర్వాత చెప్పండి. డాట్స్ దగ్గర వీ పట్టి దగ్గర మాత్రం పట్టి వేస్తుంది. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మనం హాఫ్ అన్ అవర్లోనైతే కంప్లీట్ చేయొచ్చండి. ఒక రెండు సార్లు ఒకసారి కట్ చేస్తే మనకు ఐడియా ఉంటుంది, కొంచెం ఏమైనా మిస్టేక్స్ అయినా కానీ ఇంకోసారికి మాత్రం మనం కంప్లీట్గా కట్ చేయొచ్చు, స్టిచ్చింగ్ చేయొచ్చు. హాఫ్ అన్ అవర్లో మాత్రం అయిపోతుందండి. మస్తు తొందరగా అయిపోయింది బ్లౌజ్ అయితే. మేము హాఫ్ అన్ అవర్లో అటు పోయి ఇటు వచ్చేసినాము తొందరనే. పది నిమిషాలలో కట్, పది నిమిషాలు కూడా ఐదు నిమిషాలలో కట్ చేసింది. పన్నెండు నిమిషాలు పది నిమిషాలు టైం పట్టింది స్టిచ్చింగ్కి. అది కూడా చిన్న పాప వచ్చింది, కొంచెం డిస్టర్బెన్స్ ఉండే, అందు గురించి అని ఆంటీ వాయిస్ తీసేసిన. అయితే మన వ్యూవర్స్కి ఏం చెప్తున్నానంటే, మా ఆంటీ కూడా ఛానల్ నిన్న ఉగాది కదా, ఉగాది రోజు అయితే ఆంటీ కూడా ఛానల్ అయితే ఓపెన్ చేసిందండి. ఈ ఆంటీ ఛానల్ లక్ష్మీ టైలర్ అనుకుంటా. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఎక్కువ మట్టుకైతే ఆంటీ టేప్ యూజ్ చేయదు, కాకపోతే బ్లౌజ్ మాత్రం పర్ఫెక్ట్గా కూర్చుంటుంది బాడీ పైకి వెళ్ళిన తర్వాత, అంత పర్ఫెక్ట్గా స్టిచ్ చేస్తుంది. నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అంటే ఆ టేప్ కూడా అవసరం లేదు కదండి. చూడండి, ఆ క్లాత్ చూస్తే మాత్రము అన్నీ ఎక్కడికక్కడికి కట్ చేసి పెట్టిందని అన్నట్టుంది. కాకపోతే కుట్టేటప్పుడు కొంచెము ఆంటీ కూడా ఇప్పుడు ఆమె కుట్టక కూడా ఒక ట్వంటీ ఇయర్స్ అవుతుందట. ఈ గిరాకీ ఎవరు రాలేదు ఇప్పటి వరకు, నేను ఇవ్వలే కుట్టలేదురా అని చెప్పాను అన్నది. ఈ పైన నెక్కు దగ్గర పైన ఒక చిన్న పట్టీలాగా పెట్టింది, షోల్డర్స్ జాయింట్ చేస్తుంది ఇప్పుడు. అయితే దాన్ని ఏమంటారంట అంటే చిడతా అంటారంట, చిడతా. టైలరింగ్ భాష చాలా వెరైటీగా ఉంటుందండి. సిటీలో ఒక రకంగా ఉంటుంది, ఇక్కడ ఒక రకంగా ఉంటుంది.
పైన ఒకటి వీప్ దగ్గర, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ దగ్గర కరెక్ట్గా మెడ పైన ఒక చిన్న పట్టీ అయితే వచ్చిందండి. ఆంటీ చూడండి పట్టీ ఎలా పెట్టిందో. చూస్తుంటేనైతే నాకు ఈజీగానే అనిపించింది. స్టిచ్చింగ్ అయితే ఏం ప్రాబ్లం ఏం అనిపించలేదు అనిపించింది నాకైతే. ఈజీగానే కుట్టగలుగుతా అనిపించింది ఒకటేసారి చూసినా. చూడండి అగో పట్టీ కుట్టింది, దానికి జాయిన్ చేసింది. మళ్ళీ రిటర్న్లో మన మళ్ళీ ఒక పట్టి అదే పట్టి పైన స్టిచ్ వేస్తుంది, అంటే లేవకుండా ఓన్లీ ఫోల్డింగ్ చేసింది అంతే, దాన్ని స్టిచ్చింగ్ ఏం చేయలేదు, దానికి అటాచ్ చేసేసింది అంతే. పైనుంచి డైరెక్ట్ కుట్టుకొచ్చుటే. షోల్డర్లు జాయింట్ చేసిన తర్వాత ఇలానైతే స్టిచ్ వేయాలి. ఇప్పుడు హ్యాండ్స్ దగ్గరికి వచ్చేసరికి కొంచెం తిరకాసు ఉంటుంది, అది కూడా పెద్దగా ఏమనిపించలేదండి నాకైతే. ఈ కిందికి వచ్చిన ఎక్స్ట్రా క్లాత్ అనేది హ్యాండ్స్ దగ్గర అడ్జస్ట్మెంట్ చేయడం మట్టుకే నాకైతే అట్లా అనిపించింది. ఆంటీ కొంచెం ఇబ్బంది పడ్డది, అయినా కానీ పర్ఫెక్ట్గానైతే చేసి ఇవ్వడానికి అయితే ప్రయత్నం చేసింది. బ్లౌజ్ మాత్రం సూపర్గా వచ్చిందండి లాస్ట్ ఫైనల్లో. ఆంటీ వాళ్ళ పిల్లలకు టైలరింగ్ వచ్చు, ఆంటీకి వచ్చు, ఆంటీతో పాటు మాకు నేర్పించిన వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికైతే ఆంటీ నేర్పించిన వాళ్ళైతే దాదాపుగా నూటికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే టైలరింగ్లోనే ఉన్నారండి. అంటే ఆంటీ కటింగ్కి నా కటింగ్కి తేడా ఉందనుకోండి, ఎందుకంటే నేను అంతకుముందు సిటీలో ఉన్నా కాబట్టి అక్కడ పీస్ వర్క్ చేసిన, బడిచూడులో కుట్టినానండి రమేష్ అన్న షాప్లో. అక్కడ స్టిచ్చింగ్ చేసిన కాబట్టి ఓన్లీ అక్కడ డ్రెస్ వేసానండి. స్టిచ్చింగ్ అక్కడ పర్ఫెక్ట్ అయింది. తర్వాత భాషా మాస్టర్ దగ్గరికి వెళ్ళిన, మే బాడీ మెజర్మెంట్ కానివ్వండి, ఈ కొలతలు తీసుకోవడం కానివ్వండి, టేప్ కొలతలతోని మన బ్లౌజ్ మెజర్మెంట్ బ్లౌజ్ ఒకటి అది బ్లౌజ్ కరెక్ట్గా ఇస్తే దాన్ని మెజర్ ఎలా తీసుకోవాలనేది కూడా పర్ఫెక్ట్గా నేను భాషా మాస్టర్ దగ్గరనైతే నేర్చుకున్నానండి. ఏమన్నా చిన్న చిన్న డౌట్స్ ఉంటే మటుకు ఆంటీ దగ్గరికి అయితే వెళ్తా, ఏదన్నా డౌట్స్ ఉంటే మాత్రం క్లియర్ చేస్తుంది. చూడండి హ్యాండ్ జాయింట్ చేస్తుంది. ఇక్కడ షోల్డర్ దగ్గర మనకి చిన్న కచ్చిక అయితే పెట్టుకుంటాం కదా హ్యాండ్స్ దగ్గర, ఆ కచ్చిక దగ్గర నుంచి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి జాయింట్ చేసేసింది. కింద ఆమ్ రౌండ్ దగ్గర స్టిచ్ వేసేటప్పుడు మాత్రం చిన్నగా తిరకాసు ఉంది, అదేంటిది అనేది ఇప్పుడు వీడియో చూస్తే మీకు క్లియర్గా ఉంటుందండి. కానీ ఆంటీ చెప్పుకుంటూ స్టిచ్ వేస్తే మీకు మంచిగా తెలుస్తుండే కావచ్చు, కానీ చిన్న పాప వచ్చింది అక్కడికి, డిస్టర్బెన్స్ చాలా ఉండే. రోడ్డు పక్కకే షాప్ కాబట్టి సౌండ్స్ అనేటివి చాలా ఎక్కువ ఉండే, డిస్టర్బెన్స్ ఎక్కువ ఉన్నదని చెప్పేసి వాయిస్ తీసేసినానండి. మీకు క్లియర్గానే చెప్తున్నానని అనుకుంటున్నా. షోల్డర్స్ దగ్గర నుంచి అయితే హ్యాండ్స్ అయితే జాయింట్ చేస్తుంది. హ్యాండ్స్ కూడా కటింగ్ ఎట్లా అంటే మనం కరువు అయితే తీస్తాం కదా, కరువులు కాకుండా ఓన్లీ స్ట్రైట్గా తీసుకుందండి హ్యాండ్స్ కటింగు. చంక దగ్గర నుంచి కూడా డౌన్ మనం క్రాస్ తీస్తాం కదా, క్రాస్ కాకుండా స్ట్రైట్గానే కట్ చేసింది. కానీ కంపల్సరీగా మనం ఒకసారి కట్ చేసి కుడితేనే మనకు చూస్తుంటే ఎవరికైనా కానీ ఇది వచ్చలే ఇది ఏముంది తీ అని అన్నట్టు అనిపిస్తుంది. కానీ స్టిచ్చింగ్ చేసినా కటింగ్ చేసినా అప్పుడు వస్తాయి అసలు డౌట్స్. ఇప్పుడు నేను ఇది చూసైనా కానీ ఇరవై సంవత్సరాలు అవుతుంది, ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది అండి. ఇది ఒక్కటి రాదు రాదు అని అంటే అప్పుడు నెగ్లెక్ట్ చేసిన కాబట్టి రాలేదు. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా నాకు రాదు అని అనేది ఎందుకు ఉండాలి అని అన్న ఉద్దేశం కొద్దీ ఆంటీ దగ్గరికి వెళ్తే మాత్రం చూపించింది. దాంతోపాటు మీకు కూడా ఈ కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చూపెడదామన్న ఉద్దేశం కొద్దీ ఆంటీ వెళ్ళంగానే మాత్రం ఆమె పని పక్కకు పెట్టుకొని పాపం చూపించింది. చూడండి, రెండు హ్యాండ్స్ అయితే జాయింట్ చేసింది. ఇప్పుడు ఆమ్ రౌండ్ దగ్గర ఇప్పుడు అసలు తిరకాసు ఇక్కడ ఉంటుంది. బ్లౌజ్ మొత్తం కటింగ్ చేసుడు స్టిచ్చింగ్ చేసుడు ఒక ఎత్తు, ఈ జాయింట్స్ వేయడం ఒక ఎత్తు. చూడండి, హ్యాండ్ లూజ్ ఒకటి చూసుకోవాలి, మిగతాది మొత్తము ఇక్కడ సైడ్కి మనము అడ్జస్ట్మెంట్ చేసే క్లాత్ దగ్గర ఉంటుందండి. ఆమ్ రౌండ్ దగ్గరనైతే రెండు రెండు హ్యాండ్స్కి వచ్చేటట్టు అయితే ఇట్లా డబ్బా షేప్లను అయితే క్లా క్లాత్ అయితే కొంచెం ఎక్స్ట్రాగా తీసుకుంది కదా, అక్కడి నుంచి అడ్జస్ట్మెంట్ కోసము కరెక్ట్గా రాకపోతే బాగుండదని చెప్పేసి పిన్స్ పెట్టుకుంటుంది ఆంటీ. పిన్స్ పెట్టి స్టిచ్ చేసేసింది. ఇప్పుడు మనము పంజాబీ పాయింట్లు కుట్టేటప్పుడు లూజ్ పాయింట్ అయితే కుడతాం కదండి. లూజ్ పాయింట్లు కుట్టేటప్పుడు కొన్ని డ్రెస్సెస్కి బాటమ్స్కి పాయింట్లకి ఏంటంటే మధ్యలో ఒకటి చిన్నగా ఏ షేప్ అంటారు దాన్ని, త్రిభుజాకారంలో కొంచెం క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ కోసము మధ్యలో టైట్ ఫిట్టింగ్ అనేది ఉండకుండా కొంచెం ఫ్రీగా ఉండేటట్టు అయితే వేస్తాం కదా, ఆ ఆ మోడల్లో వస్తుంది స్టిచ్చింగ్ చేసిన తర్వాత హ్యాండ్స్కి. ఒక్క కుట్టు రెండు కుట్ల దగ్గరనే అడ్జస్ట్మెంట్ అయితే చేసేసింది ఆంటీ. అంటే మీకు క్లియర్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా, వీడియోలో చూసిన దానికంటే కొంచెం చెప్తుంటే కూడా అర్థమవుతుంది కదా. చూడండి, ఆ కార్నర్ ఈ కార్నర్ వదిలిపెట్టింది, ఆ మధ్యలోకి వచ్చేసరికి జాయింట్ అనేది ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు అని అన్నట్టు సేమ్ పంజాబీ డ్రెస్ మధ్యలో వేసే మనకు పీస్ అయితే వేస్తాం కదా, అడ్జస్ట్మెంట్ కోసము కొంచెం లూజ్ ఎక్కువ కావాలన్న వాళ్ళకి ఖచ్చితంగా పీస్ అయితే వేస్తాం కదా. సేమ్ యాజ్ టీజ్గా హ్యాండ్స్ దగ్గర మాత్రం అదే పీస్ మనము ఎక్స్ట్రాగా అతకకుండా దాన్ని చూడండి హ్యాండ్స్ అయితే జాయింట్ చేస్తుంది. పిన్స్ అయితే పెట్టుకోండి. పిన్స్ పెట్టుకుంటే ఏంటంటే కొంచెం క్లాత్ హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు ముడతలు ఎక్కడ రాకుండానైతే ఉంటుందండి. ఇలాంటి ఎంత పర్ఫెక్ట్గా స్టిచ్ చేసిన వాళ్ళైనా కానీ కొన్ని క్లాత్ల దగ్గరకు వచ్చేసరికి అయితే మనం బోల్తా పడాల్సిందే. అందు గురించి అని చెప్పేసి పిన్స్ పెట్టుకుంటే బెటర్ అని నా ఆలోచన. ఇంత లెంతీగా ఉంది అని చెప్పనని ఎక్కడ కూడా స్కిప్ చేసిండ్రు అనుకోండి, స్టిచ్చింగ్ ఖచ్చితంగా మీరు మిస్ అయినట్టే. ఒక సిస్టర్ అయితే పెడుతుంది, ప్లీజ్ సిస్టర్ పెట్టండి వీడియో, ఫుల్ వీడియో పెట్టండి అని చెప్పి తన కోసమే పెడుతున్నా. తన కోసం అని కాదండి, ఇంకా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అందులో నేను ఒక్కదాన్ని. నేనైతే ఖచ్చితంగా ట్రై చేస్తా, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే మన ఛానల్లోనైతే అప్లోడ్ చేస్తానండి. ఈ రవిక కటింగ్ కూడా ఎందుకు రావద్దు అని చెప్పి నన్ను ఉద్దేశం కొద్దీ మీకైతే వీడియో షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమన్నా తెలియని కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చెప్తూనే ఉండండి, నేను